జీ స్పాట్ అనేది ఎగ్జిస్ట్ చేయదండి. సెక్సువల్ ప్రాబ్లం కూడా వస్తుంది. మందు తాగితే అంగస్తంభనలో సమస్య రావచ్చు. ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం వల్ల అంగానికి స్తంభింపజేసే ముఖ్యమైన అవయవాలు ఐదు ఉన్నాయి. శృంగారం టైం తగ్గిపోయినా దేవుడు testicles ఎందుకు బయటకు పెట్టాడు? Pre mature ejaculation. Sex మీద ఏం ప్రభావం పడుతుందంటే దాంపత్య జీవితంలో సవలక్ష సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్లకు మీ బీజకోశాలు కిందికి జారిపోయినా ఎన్నిటికీ మా దగ్గర యునానీలో గత ముప్పై ఒక సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. యునాని మందు అంటే మేనేజ్మెంట్ కాదు, ట్రీట్మెంట్.
కొంతమందికి testicles కిందికి వెళ్ళిపోయి ఉంటుంది అనేసి కంప్లైంట్స్ ఉన్నాయి. అది ప్రమాదమా, ప్రాబ్లమా? ఒకవేళ అది ప్రాబ్లం అయితే యునానీలో దానికి ట్రీట్మెంట్ ఏంటి సార్?
ఇక్కడ క్వశ్చన్ మంచి క్వశ్చన్ అమ్మా ఇది. బాడీ యాక్చువల్ దేవుడు testicles ఎందుకు బయటకు పెట్టాడు? మనం సెక్స్ చేసేటప్పుడు, మనం శృంగారం చేసేటప్పుడు యోనిలో అంగం మాత్రం వెళ్తుంది, testicles వెళ్ళవు కదా, testicles బయట ఉంటాయి. కాబట్టి దేవుడు దానికి ఎలా ఎందుకు బయట పెట్టాడు? కడుపులో పెడితే బాగుండదు కదా, కానీ దానికి ఎలా ఉంటుంది, దానికి ప్రకృతి నిర్మాణం ఎలా చేసినప్పుడు దానికి మన నిర్మాణం ఎలా చేసిందంటే మన body temperature thirty seven degree, దాని టెంపరేచర్ రెండు డిగ్రీలు తక్కువ ఉంటుంది కాబట్టి బాడీలో ఉంటే పాడైపోతాయి, వేడి ఎక్కువైంది, అక్కడున్న రక్తం అక్కడ టెస్టోస్టెరాన్ ఉత్పత్తి అవ్వాలి, అక్కడ స్పర్మ్స్ ఉత్పత్తి అవ్వాలని దేవుడు ఏం చేశాడు, దానికి బయటికి వదిలిపెట్టాడు. బాడీ కన్నా రెండు నుంచి మూడు డిగ్రీలు దాని టెంపరేచర్ తక్కువ ఉంటుంది కాబట్టి అది బయట ఏలాడుతుంటాయి, అది బయట ఏలాడుతుండాలి. కానీ అది మరీ కిందికి ఏలాడుతున్నాయి అనుకోండి, ఇప్పుడు ఇది బాడీ బాడీ నుంచి ఇంత ఉండాలనుకోండి ఇది, కానీ ఇంత కిందికి ఏలాడుతున్నాయి అనుకోండి, అది లాగర్, యునాని లాగరే ఫోతా అంటారు. అంటే మరీ కిందికి వచ్చేస్తే దానికి అర్థం ఏంటంటే యునానీలో రెండు బీజకోశాలు చాలా కిందికి వచ్చినాయి అనుకోండి, అది వీర్యం ఉత్పత్తి చేయట్లేదు, టెస్టోస్టెరాన్ ఉత్పత్తి చేయట్లేదు, అంగంలో స్తంభన తగ్గిపోయింది, వీర్యం ఉత్పత్తి తగ్గిపోయింది, అం వీర్యం చిక్కదనం విస్కాసిటీ కూడా కోల్పోయింది, మోతాదు తగ్గింది, దాని చిక్కదనం తగ్గింది, కామ శక్తి తగ్గింది, కామ కోరికలు తగ్గాయి. దానికి అర్థం అది. దానికి ట్రీట్మెంట్ యునానీలో దానికి కొన్ని తైలాలు ఉంటాయి, నూనె లాంటి తైలాలు ఉంటాయి. తైలాలు పెడితే మళ్ళీ పైకి వచ్చేస్తాయి, పొజిషన్కి వచ్చేస్తాయి. లో లో ఓరల్ మెడికేషన్ ఉంటుంది, తైలాలు మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేస్తాయి. మీకు అంగం పాడైపోయినా, అంటే మా ప్రే మా ప్రేక్షకులు చెప్పేది, అంగం హస్తప్రయోగం వల్ల సైజ్ పాడైపోయినా, అంగం వంకరైపోయినా, మీ బీజకోశాలు కిందికి జారిపోయినా ఎన్నిటికీ మా దగ్గర యునానీలో శాశ్వత ట్రీట్మెంట్, మళ్ళీ మళ్ళీ వాడుకోవాల్సిన అవసరం లేదు. శాశ్వతంగా అంటే చచ్చే వరకు కాదు. ఇప్పుడు నా దగ్గర ముప్పై సంవత్సరాలకు వచ్చాడు అనుకోండి, యాభై సంవత్సరాలు మళ్ళీ రావాల్సిన అవసరం లేదు, ముసలితనంలో వస్తాడు మళ్ళీ. హస్తప్రయోగం చేసుకున్న వాళ్ళకు ఒకటే నేను చెప్పేది క్లియర్గా విజయ్ గారు, హస్తప్రయోగం చేసిన వాళ్ళకు, బూత్ సినిమాలు చూసిన వాళ్ళకు, అతిగా మందు తాగి సిగరెట్ తాగి దేనివల్ల అయినా అంగస్తంభన తగ్గింది పోయింది అనుకోండి, వాళ్ళకు three to six month, eight months, nine month treatment ఉంటుంది.
అంతే. ఆ ట్రీట్మెంట్లో ఒకసారి తీసుకున్నాడానికి మళ్ళీ యాభై సంవత్సరాల వరకు దగ్గర వరకు నా దగ్గర రాడు. అప్పుడు ఎందుకు వస్తాడంటే అప్పుడు ముసలితనం వస్తుంది కాబట్టి, ఆండ్రోపాస్ పీరియడ్ వస్తాడు కాబట్టి వస్తాడు. ఇది నేను నేను ఇక్కడ బాధ్యతకు చెప్తున్నా అంటే యునాని అంటే ట్రీట్మెంట్, మేనేజ్మెంట్ కాదు. ఇవాళ మందులు వేసుకుంటే మేనేజ్ అయిపోయింది, ఇవాళ సిచ్యువేషన్ హ్యాండిల్ అయిపోయింది, ఇవాళ సిచ్యువేషన్ మేనేజ్ అయింది, ఇవాళ నా భార్యతో కల కలిశాను, మళ్ళీ రేపు కలవాలంటే మళ్ళీ ట్యాబ్లెట్ వేసుకోవాలి, మళ్ళీ రేపు మేనేజ్ చేసుకోవాలి తప్ప మేనేజ్ కాదు ఇక్కడ ట్రీట్మెంట్. ఒకసారి మా దగ్గరికి వస్తే మళ్ళీ మళ్ళీ మందులు వాడుకోవాల్సిన అవసరం ఉండదు.